నా పేరేంటో తెలుసా? అశోక్ తివారీ. స్టేట్ నుండి సెంట్రల్ దాకా నా పేరు వింటే ఒన్నికిపోతారు. నాకు ఇనామిస్తావా? నేను పెద్ద పులి లెక్క.
టెన్త్ ఇంటరో ట్యూషన్కి వెళ్ళొస్తుంటే రెండు పెద్ద పులులు మీద పడ్డాయి. ఆ ఉంటే ఉన్నాం, పీకితే పీకినామని ఓ పులి దౌడ మీద బయట కొట్టి మెడరిసేసి పక్కనేసిన. అప్పుడు ఆ రెండోది తాకుప్పుకుంటా అడవిలోకి పోయినట్టుంది. పులుల మధ్య పుట్టి పెరిగినా నువ్వు పులంటే భయపడతానురా కార్టూన్. అడవి బిడ్డ నేలకొండ భగవంత్ కేసరి. నాకు తిక్కరేగితే అడవికి అగ్గి పెట్టినట్టే. చెట్టు గుట్ట కొండ బండ ఏ తట్టు వస్తే అది కాల్చుకుంటూ పోతా. Bro, I don't care.